నమస్కారం, welcome to GK News 9.
పాలకులు పార్టీ వారి అండదండలతో కొందరు రెవెన్యూ ఆఫీసర్లు ప్రభుత్వ భూములను బినామీలు కట్టబెట్టారు సార్. కరీంనగర్ రూరల్ మండలం నగునూరులోని 669 సర్వే నంబర్లో 26.07 ఎకరాల భూమి విషయంలో ఇదే జరిగింది సార్.
నా పేరు కొత్తపల్లి అమర్నాథ్. నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. కరీంనగర్ రూరల్ మండలంలోని నగునూరు గ్రామ రెవెన్యూ శివార్లో సర్వే నెంబర్ 669లో అక్రమాలు జరిగినాయని గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కార్యకర్తలు, ఆ ప్రభుత్వం సంబంధించిన ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు 26 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమిని ఆక్రమించడం జరిగింది. అందులో భాగంగా రెవెన్యూ అధికారులు వాళ్ళతోని కొల్యూడై రెవెన్యూ అధికారులే అందులో కొంతమందిని బినామీలు పెట్టుకొని మొత్తం 26 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమిని కాజేయడం జరిగింది. అట్టి భూమిపై తెలంగాణ అంబేద్కర్ సంఘం తరఫున నేను గత 4 సంవత్సరాల నుంచి పోరాటం చేయగా మొన్న వచ్చినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు నేను ఇచ్చిన ఫిర్యాదును వెంటనే పరిశీలన చేసి 26 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమిని ప్రొబేటరీ లిస్టులో చేర్చి వారి పేర్లను తీసేయడం జరిగింది. ఇట్టి భూమిపై నేను 4 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నప్పటికీ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇంతవరకు కలెక్టర్ గారితోని కానీ అధికారులతోని కానీ అసెంబ్లీలో కానీ ఎవరితోని మాట్లాడకుండా వాళ్ళతోని కొల్యూడై వత్తాసు పలుకుతున్నారు. కావున ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు సిగ్గుపడాలి. ఎందుకంటే ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి MLA గారు వెడ్మ బొజ్జు గారు ఈరోజు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశంలో నగునూరు గ్రామ రెవెన్యూ శివార్లో 26 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమిపై వారు మాట్లాడి ఈరోజు మా వాయిస్ను అసెంబ్లీలో వినిపించడం జరిగింది. కాబట్టి వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కరీంనగర్ జిల్లా ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే ఈ భూమిపై మాట్లాడాలని తెలంగాణ అంబేద్కర్ సంఘం తరపున మేము వారిని డిమాండ్ చేస్తున్నాము. వారు మాట్లాడినందుకు, వీరు విన్నందుకు వెంటనే సిగ్గుపడి ఇప్పటికైనా మేలుకొని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అసెంబ్లీలో కానీ అధికారులతోని మాట్లాడి 26 ఎకరాల 8 గుంటల ప్రభుత్వ భూమిని రికవరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు ఇంటి స్థలాలకు ఇవ్వాలని తెలంగాణ అంబేద్కర్ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
హాయ్, హలో, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to GK News 9.